Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో హెడ్లైన్స్ చూద్దాం ఒకసారి. ఫస్ట్ వన్ చూడండి, 26-28 కాలానికి, అంటే 2026-28 పీరియడ్కి లైక్ ఎకోసాక్ భారతదేశం మెంబర్గా జాయిన్ అయింది, దీని గురించి మాట్లాడదాం. టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీ, పాత ట్రోఫీకి పేరు మార్చారు, సో దాని గురించి మాట్లాడదాం. తర్వాత economic advisory council, prime minister economic advisory కౌన్సిల్కి కొత్త చైర్మన్గా మనకి మహేంద్రదేవ్ వచ్చారు, ఆయన గురించి డిస్కస్ చేద్దాం. Royal Society Newton International Fellowship, దీనికి మన తెలుగు పర్సన్ ఒక అతను ఎంపిక అవడం జరిగింది, దాని గురించి మాట్లాడదాం. ఓకేనా? సో వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. ముందుగా అబ్జర్వ్ చేస్తే ఎకోసాక్ అనేది ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అనమాట. కౌన్సిల్ అంటాం అంటే లైక్ మనకి ఆర్థిక సామాజిక కౌన్సిల్ అంటున్నాం కదా. కౌన్సిల్ అన్నప్పుడు ఏంటి అని అంటే ఇక్కడ మనకి ఈ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో, ఐక్యరాజ్య సమితిలో ఉన్న మూల సంస్థలు కొన్ని ఉన్నాయి, అంటే వెరీ స్పెషల్ బాడీస్ అన్నమాట. వాటిల్లో ఇది కూడా ఒకటి, ఎకోసాక్ కూడా ఒకటి. సో ఆర్థిక సామాజిక కౌన్సిల్ అన్నమాట. కౌన్సిల్ అంటే మనం జనరల్గా కౌన్సిల్ అనగానే ఈ దీనిలో మెంబర్ కంట్రీస్ ఉంటాయి, దానికి రిలేటెడ్గా కొన్ని స్పెషల్ ఏజెన్సీస్ కూడా ఉంటాయి. ఎకోసాక్లో మనకి United Nations Security Council, ECOSOC, తర్వాత పోతే సెక్రటేరియట్, తర్వాత పోతే ట్రస్టీషిప్ కౌన్సిల్, ఇలాగా మనకి ట్రస్టీషిప్ కౌన్సిల్, సెక్రటేరియట్, UNGA, ఈ ఆరు మెయిన్ ముఖ్యమైన భాగాలన్నమాట దీనిలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. వాటిల్లో ఒకటైన ఎకోసాక్లో మెంబర్గా జాయిన్ అవుతుంది భారతదేశం. ఏ పీరియడ్కి అంటే 2026 నుంచి 28, అంటే 3 సంవత్సరాల కాలానికి, 3 ఇయర్స్ పీరియడ్కి అనమాట. దీనిలో మొత్తం ఎకోసాక్లో మనకి ఎన్ని దేశాలు ఉన్నాయంటే, 54 దేశాలు ఉంటాయి. ఈ 54లో 18 దేశాలు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, సాధారణ సభ ఉంది కదా, జనరల్ అసెంబ్లీ అంటాం. ఈ సాధారణ సభ ద్వారా, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ అంటాం, దాని ద్వారా ఒక 18 దేశాలు ఎన్నుకోబడతాయి. ఆ 18 దేశాలకి 3 సంవత్సరాల పాటు పీరియడ్ ఉంటుంది అనమాట, 3 ఇయర్స్ పీరియడ్ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ 2026 నుంచి 28 కాలానికి భారతదేశం దీనిలో సభ్యత్వాన్ని తీసుకుంది. ఈ ఎకోసాక్ మనకి దీని ప్రధాన కార్యాలయం వచ్చి న్యూయార్క్లో ఉంది. న్యూయార్క్ ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం, యుఎన్ చార్టర్ అంటారు, ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం 1945లో మనకి ఈ ఎకోసాక్ ప్రవేశపెట్టడం జరిగిందనమాట, 1945లో. సో ఇక్కడ దీనిలో వచ్చేటప్పటికి ఈ ఎకోసాక్లో నేను ఇందాక చెప్పినట్లుగా మనకి 54 దేశాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, 54 కంట్రీస్ అని చెప్పుకున్నాం. 18 వచ్చేటప్పటికి జనరల్ అసెంబ్లీ నుంచి ఎన్నికవుతాయని, ఒక్కో దానికి 3 years period ఉంటుందని చెప్పుకున్నాం. తర్వాత ఈ ఎకోసాక్లో ఉన్న కొన్ని స్పెషల్ ఏజెన్సీస్ ఉన్నాయి. వాటిల్లో 15 స్పెషల్ ఏజెన్సీస్ ఉన్నాయి ఎకోసాక్లో. 8 వచ్చేటప్పటికి ఆర్థిక కమిషన్లు ఉన్నాయి, 5 వచ్చేటప్పటికి రీజనల్ కమిషన్స్ ఉన్నాయి. ఇది కూడా స్పెషల్ టర్న్, ఎవరు దాన్ని పట్టించుకోరనమాట, అవసరం లేదేమో అనుకుంటారు. ఇంపార్టెంట్ వన్ అది. స్పెషల్ ఏజెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 15 ఉన్నాయి. దేనిలో? ఎకోసాక్లో. 8 వచ్చేటప్పటికి ఆర్థిక కమిషన్లు ఉన్నాయి. ఆర్థిక సంఘం, కమిషన్ అంటే సంఘం కదా, ఆర్థిక సంఘాలు ఎన్ని ఉన్నాయని అంటే 8 ఉన్నాయి. తర్వాత ప్రాంతీయ సంఘాలు 5 ప్రాంతీయ సంఘాలు ఉంటాయి. ఓకేనా? సో ప్రాంతీయ సంఘాలు 5, 8 వచ్చేటప్పటికి మనకి ఆర్థిక సంఘాలు. తర్వాత స్పెషల్ ఏజెన్సీలు ఎన్ని ఉంటాయంటే 15 ఉంటాయి. దేనిలో? ఎకోసాక్లో. ఈ 5 రీజనల్ కమిషన్స్ ఏవైతే ఉన్నాయో, రీజనల్ కమిషన్స్ అంటే ప్రాంతాల వారీగా అనమాట. ఇప్పుడు ఎట్లాగా చూడండి, 5 రీజనల్ కమిషన్స్ కనుక మనం చూస్తే, ఈ సంఘాలు ప్రాంతీయ సంఘాలు కనుక చూస్తే ఎకోసాక్లో ఉన్నవి, దీనిలో దేశాలు చూడండి, ఆఫ్రికా ఉంది. ఆఫ్రికా నుండి 14 దేశాలు పార్టిసిపేట్ చేస్తాయి, మొత్తం 54 అవుతాయి అన్నమాట. పశ్చిమ యూరప్ నుంచి 13, ఆసియా పసిఫిక్ నుంచి 11, తూర్పు యూరప్ నుంచి 6, లాటిన్ అమెరికా కరేబియన్ నుంచి 10, మొత్తం 54 అవుతాయి చూడండి. 14 13 27, 27 11 వచ్చేటప్పటికి 38, 38 6 వచ్చేటప్పటికి 44, 44 10 54, మొత్తం 54 అనుకున్నాం కదా. That's a part. So Africa నుంచి 14, పశ్చిమ యూరప్, ఆసియా పసిఫిక్. ఇప్పుడు మరి భారతదేశం ఏ కేటగిరీలో జాయిన్ అయింది అని అంటే ఈ ఆసియా పసిఫిక్ కేటగిరీలో జాయిన్ అయింది. ఆసియా పసిఫిక్ ఉంది కదా, ఏషియా పసిఫిక్ మరి ఎందుకంటే ఏషియన్ కంట్రీయే కదా, ఆసియా ఖండంలోదే కదా మన దేశము. సో ఏషియా పసిఫిక్ రీజియన్లోదే కాబట్టి ఆసియా పసిఫిక్ రీజియన్లో 11 దేశాలకు చోటు ఉంటే ఈ సంవత్సరము 2025లో 2026కి అంటే 3 సంవత్సరాల కాలానికి నామినేట్ అయిన దేశాలలో ఇక్కడ మనకి భారత్తో పాటు ఇండియాతో పాటు చైనా, తుర్కమెనిస్తాన్, లెబనాన్ ఈ 3 దేశాలు కూడా ఉన్నాయి. భారత్తో సహా మీ 3 దేశాలు అన్నమాట. భారత్తో కలిపి 4 దేశాలు, భారత్ కాకుండా 3 దేశాలు. ఏమేం దేశాలు ఉన్నాయి? లెబనాన్ ఒకటి, తుర్కమెనిస్తాన్ ఒకటి, చైనా ఒకటి, భారత్ ఒకటి. ఈ 4 ఆసియా పసిఫిక్ రీజియన్ నుంచి ఆ ప్రాంతం నుంచి దీనిలో సభ్యత్వం తీసుకున్న దేశాలు అనమాట. ఎన్ని సంవత్సరాల కాలానికి? 3 సంవత్సరాలు, 3 years అనమాట. That is a point. So ఆర్థిక సామాజిక మండలి అంటాం కదా, ఎకోసాక్ అంటే ఆర్థిక సామాజిక మండలి అంటున్నాం. సో ఈ ఆర్థిక సామాజిక మండలి ధర్మకర్తృత్వ మండలి, the trusteeship council అంటాం, సెక్రటేరియట్ అంటాం. సెక్రటేరియట్ గురించి మనం చెప్పుకున్నాం కదా, సెక్రటేరియట్ స్పెషాలిటీ గురించి చెప్పుకున్నాం. ఐసీజే అని ఉంటుంది, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, అంతర్జాతీయ Then న్యాయస్థానం అని అంటాం కదా, అంతర్జాతీయ న్యాయస్థానం అంటాం. ఇది మనకి the Hague నెదర్లాండ్స్లో ఉందని కూడా చెప్పుకున్నాం. సో ఇక్కడ ఈ ఆర్థిక సామాజిక మండలి ఎక్కడ ఉంది అని అంటే న్యూయార్క్లో ఉంది. ఐక్యరాజ్య సమితి చార్టర్ 1945 నుంచి దీన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. That is a point. ఇది మ్యాక్సిమం మనకి ఎకోసాక్ గురించి. సో ఎప్పుడు ఈ ఎకోసాక్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చినా దీన్ని రిఫరెన్స్గా తీసుకోండి, పర్ఫెక్ట్గా మీరు పాయింట్స్ని గ్యాదర్ చేసుకోండి. ఇక్కడ PIB తర్వాత పోతే మనకి అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, తర్వాత పోతే ఇతరత్ర వాటిలో ఉన్న మెయిన్ కీలక అంశాలను తీసుకొని మనకి కరెంట్ అఫైర్స్ జరుగుతుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. వాటిని నోట్ చేసుకోవడం కూడా అలవాటు చేసుకోండి. ఏదైనా కమెంట్ అడిగితే దాన్ని కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. That's a part. So ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ఐక్యరాజ్య సమితిలో ఎన్ని భాషలు ఉన్నాయనేది నాకు కమెంట్ చేయండి. ఎన్ని భాషలు ఉన్నాయి, వాటిల్లో రీసెంట్గా వచ్చిన భాష ఏది అంటే ఎన్ని భాషలు ఉన్నాయో నెంబర్ చెప్పండి, రీసెంట్గా వచ్చిన భాషని బ్రాకెట్లో హోల్డ్ చేయండి. That's a part. అది కమెంట్ చేయండి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ క్వశ్చన్కి, నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ICCR AP ఒప్పందం. ICCR అంటే ఏంటో చూద్దాం. మనకి Indian Council for Cultural Relations, Indian Council for Cultural Relations అనమాట. ఈ Indian Council for Cultural Relations అనేది మనకి ఏంటి అని అంటే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర సంస్థ అనమాట. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుందనమాట. మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంట, MOU అంటాం కదా, MOU అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. సో ఒక ఒప్పందానికి వచ్చింది. దేని గురించి అని అంటే, వేటి గురించి అని అంటే కళలకు సంబంధించి, కళలు సాంప్రదాయ కళలు ఉంటాయి కదా, ఈ సాంప్రదాయ కళలను ప్రోత్సహించడానికి దన్న రాష్ట్ర ప్రభుత్వంతో ICCR ఒప్పందాన్ని కుదుర్చుకుందనమాట. సో మన రాష్ట్రంతోనే కాదు, ఈ కళలకు కాడాచైన ఏ ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో, కళలకు బాగా ప్రసిద్ధి చెందిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి ఈ కల్చర్ని అంటే ఈ కల్చర్కి రిలేటెడ్గా ఉన్న ఈ వారసత్వాన్ని ముందు తరాలకు వాళ్ళకు కూడా అందించడానికి, అంతేకాకుండా దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ పర్టికులర్ ఏదైతే కల్చర్ ఉందో, సంస్కృతి ఉందో దాన్ని ప్రపంచంలో దశ దిశలా వెళ్ళే విధంగా చేయడమే దీని ముఖ్య కర్తవ్యం అనమాట. సో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ అనగానే మనకి కళలకి స్పెషల్ వన్ కూచిపూడి. కూచిపూడి నృత్యం మనకి ఆంధ్రప్రదేశ్కి చాలా స్పెషల్ వన్. మనకి తమిళనాడు అన్నామంటే భరతనాట్యం అన్నట్టుగానే ఆంధ్రప్రదేశ్ దేనికి ఫేమస్ అంటే కూచిపూడికి ఫేమస్. కూచిపూడికి మనకి వెంపటి చిన్నసత్యం అని ఉండేవాళ్ళు, ఆయన మెయిన్ మాస్టర్ అనమాట, హెడ్ అనమాట. సో ఆయన అలాంటి వాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ కూచిపూడి లాంటివి, తర్వాత రాష్ట్ర జానపద కళలు కొన్ని ఉన్నాయి, ఫోక్ ఆర్ట్స్ అనమాట. ఇలాంటి వాటిని బాగా మనము ఫేమస్ అంటే బాగా అంతర్జాతీయంగా వాటికి రావాల్సిన గుర్తింపు వచ్చే విధంగా చేయాలంటే ఏం చేయాలి? వాటిని పోషించాలి, అలాంటి కళలను పోషించాలి. అందుకనే ఏం చేస్తున్నారు అంటే ICCR Andhra Pradesh ప్రభుత్వంతో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. దీని ద్వారా ఏంటి అని అంటే రాష్ట్ర జానపద కళలు, తర్వాత కూచిపూడి లాంటి నృత్యాలు, ఇలాంటి వాటిని ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా వాటికి గుర్తింపు వచ్చే విధంగా చేస్తారనమాట. That's a point. తర్వాత ఇక్కడ ఇంకా వాళ్ళు ఐసీసీఆర్ చెప్తోంది ఏంటి అని అంటే రాబోయే సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ మనకి దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతీయ కేంద్రాలను కూడా ప్రవేశపెడతాం. దాని ద్వారా ఏమవుతుందంటే బాగా దృష్టి సారించవచ్చు వీటి మీద అనే పాయింట్ను కూడా హైలైట్ చేయడం జరిగిందనమాట. That is a part. So ఇది మనకి ఈ ఐసీసీఆర్ ఏపీ రిలేటెడ్గా ఉన్న ఒప్పందం. దానికి ఐసీసీఆర్ యొక్క డిప్యూటీ డైరెక్టర్ జనరల్ అయిన మనీషా స్వామి, తర్వాత మల్లికార్జునరావు ఏపీ సాంస్కృతిక శాఖ డైరెక్టర్ అనమాట ఈయన, వీళ్ళు ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగిందనమాట. That's a point. Next వన్కి వెళ్దాం. యా, ఇక్కడ ఈ ఐసీసీఆర్ యొక్క, ఐసీసీఆర్ అన్నాం కదా, దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుందో నాకు కమెంట్ చేయండి. దీని ప్రధాన కార్యాలయం, ఐసీసీఆర్ ప్రధాన కార్యాలయం ఎక్కడుందో ఒకసారి నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీ. ఇది మనకి భారత్ ఇంగ్లాండ్ల మధ్య జరిగే టెస్ట్ సిరీస్ అనమాట. భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగే టెస్ట్ సిరీస్కి ఇది జనరల్గా ఏంటి అని అంటే ఈ టెండూల్కర్ ఆండర్సన్ అని ఎందుకు పేరు పెట్టారు అని అంటే రీసెంట్ కన్సర్న్లో ఇక్కడ పటౌడీ ట్రోఫీ అని పిలుస్తారు దీన్ని. ఇంగ్లాండ్లో జరిగితే పటౌడీ. ఈ పటౌడీ ఎవరు అని అంటే మనకి ఇండియన్ ప్లేయర్ అనమాట. ఇండియన్ టెస్ట్ క్రికెట్కి రిలేటెడ్గా కెప్టెన్ అనమాట అతను, పటౌడీ మొదటి కెప్టెన్ అనమాట ఇండిపెండెన్స్ ఇండియాకి. సో అందుకని అతని పేరు పెడతారు. ఆంటోనీ డిమెల్లో వాళ్ళకి మన ఇంగ్లాండ్కి సంబంధించిన ప్లేయర్ అనమాట. అందుకని ఇండియాలో జరిగితే ఇతని పేరు ఇస్తారు, ఆంటోనీ డిమెల్లో అంటారు. ఇంగ్లాండ్లో జరిగితే కనుక పటౌడీ ట్రోఫీ అంటారు. సో ఇప్పుడు దీన్ని ఈ పేరున్న Pataudi trophy, Anthony de Mello trophy ఏదైతే ఉందో దీన్ని పేరు మార్చి ఇప్పుడు బాగా పబ్లిక్కి బాగా తెలిసిన పేర్లు ఎవరు అని అంటే మనకి దాన్ని ఫాదర్ ఆఫ్ క్రికెట్ అనండి, మ్యాన్ ఆఫ్ క్రికెట్ అనండి, స్పెషల్ పర్సన్ ఎవరు అంటే సచిన్ టెండూల్కర్ కదా, the God of cricket అంటాం కదా. సో అతని పేరుని, తర్వాత పోతే England fast bowler, pace bowler అయిన ఆండర్సన్ని, వీళ్ళిద్దరి పేర్లతోటి ఈ ట్రోఫీని పేరును మార్చడం జరిగిందనమాట. సో ఇంగ్లాండ్ ఇండియా ట్రోఫీ ఏదైతే ఉందో టెస్ట్ సిరీస్ ట్రోఫీ, దీన్ని పటౌడీ ఆంటోనీ డిమెల్లో ట్రోఫీ అంటారు. దీని పేరుని దాన్ని ఇప్పుడు టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీగా మార్చడం జరిగిందనమాట. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి తెలిసే పేర్లు కాబట్టి ఇవి, దాంతో పాపులర్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అనే ఉద్దేశంతో అనమాట. That is a point. So ఇది దీనికి సంబంధించిన అంశం. సో నెక్స్ట్ వన్ చూద్దాం. EAC PM are PMEAC అంటారు, PMEAC అంటారు జనరల్గా, Prime Minister Economic Advisory Council అనమాట. Prime Minister Economic Advisory Council అంటే ప్రైమ్ మినిస్టర్కి ఆర్థిక సలహాదారు అనమాట. ప్రైమ్ మినిస్టర్కి ఆర్థిక సలహాదారు, ఎకనామిక్ అడ్వైజర్ కదా, అడ్వైజరీ కౌన్సిల్ అంటాం, PMEAC అంటాం. ఈ PMEACకి దాన్ని మనకి చైర్మన్గా ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్లో చాలా మంది మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి ఒక చైర్మన్ ఉంటారు అనమాట. ఈ చైర్మన్ పొజిషన్ మనకి దాదాపుగా 2024 నవంబర్ నుంచి ఖాళీగా ఉంది. ఎందుకు అనంటే బిబేక్ దోబ్రాయ్ ఉండేవాళ్ళు దీనికి, ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్కి చైర్మన్గా బిబేక్ దోబ్రాయ్ ఉండేవాళ్ళు. ఆయన చనిపోవడం వల్ల ఈ పోస్ట్ వేకెంట్గా ఉందన్నమాట. ఈ వేకెంట్గా ఉన్న పోస్ట్ని భర్తీ చేయడానికి ఇప్పుడు ఒక కొత్త పర్సన్ రిఫర్ చేశారు. దానికి అంటే నవంబర్ తర్వాత మరి ఆయన చనిపోయిన తర్వాత, బిబేక్ దోబ్రాయ్ చనిపోయిన తర్వాత ఎడిషనల్ ఛార్జ్ మనకి నీతి ఆయోగ్కి హెడ్ అయిన వైస్ ప్రెసిడెంట్ అయిన, నీతి ఆయోగ్ వైస్ ప్రెసిడెంట్ అయిన సుమన్ బెర్రీ దాన్ని హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి కొత్త పర్సన్ని ఇంట్రొడ్యూస్ చేశారన్నమాట. అతనే మనకి మహేంద్ర దేవ్. మహేంద్ర దేవ్ తెలుగు రాష్ట్రాలతో సుపరిచితుడైన ఈ పర్సన్ మహేంద్ర దేవ్ని, ఇతను యాక్సిస్ బ్యాంక్ ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారనమాట. ప్రైవేట్ బ్యాంక్ ఉంది కదా యాక్సిస్ బ్యాంక్ అని, ఈ యాక్సిస్ బ్యాంక్కి ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఈయన్ని ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్కి చైర్మన్గా ఎంపిక చేయడం జరిగిందనమాట. That's a point. So Mahendra Dev Prime Minister Economic Advisory Council chairman, the chairman of Prime Minister Economic Advisory Council. That is one. Next వన్కి వెళ్దాం. ఎస్, కొత్త రైల్వే జోన్. మనకి రీసెంట్గా కొత్త రైల్వే జోన్ ఇంట్రడ్యూస్ చేశారు కదా. ఈ రైల్వే జోన్కి జనరల్ మేనేజర్ వచ్చారు. Railway zone 18th railway zone కదా, 18వ రైల్వే జోన్. మనకి ఇది సౌత్ కోస్టల్ కదా, south coastal railway zone. So ఈ సౌత్ కోస్టల్ రైల్వే జోన్కి మనకి కొత్త పర్సన్ని జనరల్ మేనేజర్గా ఇంట్రడ్యూస్ చేశారు. ఆయనే సందీప్ మాథూర్. కనిపిస్తున్నారు కదా, సందీప్ మాథూర్. మనకి ఇక్కడ ఈ రైల్వే జోన్ ఎక్కడ సంబంధించింది అని అంటే విశాఖపట్నంలో ఉన్నది. ఈయన ఈ పర్సన్ ఎవరు అంటే సందీప్ మాథూర్ ఎవరు అని అంటే ఈ రైల్వేకి సంబంధించిన పిఈడి అనమాట. అంటే principal executive director signal మోడర్నైజేషన్లో, signal modernisation మనకి ఇప్పుడు ఈ కవచ్ వ్యవస్థ, సిగ్నల్ని కొత్త సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం, ఇవన్నీ వీటన్నిటి వెనక ఇలా ఈయన హస్తం కూడా ఉందన్నమాట. స్పెషల్ పర్సన్ అనమాట. So signal modernisation principal executive director అయిన సందీప్ మాథూర్ని ఈ రైల్వే జోన్కి జనరల్ మేనేజర్గా నియమించడం జరిగిందనమాట. అందుకని మనకు వార్తల్లో ఉన్నారు. So important one Sandeep Mathur. ఇందాక మహేంద్రదేవ్ చెప్పుకున్న Mahendra Dev Prime Minister Economic Advisory Council PMEAC head అనమాట, చైర్మన్ అనమాట. ఈయన వచ్చేటప్పటికి సందీప్ మాథూర్ వచ్చేటప్పటికి సందీప్ మాథూర్ ఇప్పుడు మనకి న్యూ రైల్వే జోన్ దక్షిణ కోస్టల్ రైల్వే జోన్ ఉంది కదా, దానికి ఈయన్ని జనరల్ మేనేజర్గా జిఎంగా అనమాట, జిఎంగా అపాయింట్ చేయడం జరిగిందనమాట. That's a part. So ఇది మనకి ఈ అంశం. నెక్స్ట్ మనకి వెళ్దాం. Royal Society Newton International Fellowship. Royal Society Newton International ఫెలోషిప్కి ఒక తెలుగు వ్యక్తి ఎంపిక అవడం జరిగింది అనమాట. ఇతన్ని తీసుకోవడం జరిగింది. Royal Society Newton International Fellowship. ఈ ఇంటర్నేషనల్ ఫెలోషిప్ జనరల్గా ఇది మనకి బ్రిటన్తో పాటు కొన్ని ఇతర దేశాల కొలాబరేషన్ అనమాట. ఇది దీనికి ఏం చేస్తారు అంటే ఒక స్పెషల్ ఒక అంశంలో బాగా పరిశోధనలు తీవ్ర స్థాయిలో అంటే బాగా డీప్గా కనుక పరిశోధనలు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దీంతో ఈ రాయల్ సొసైటీ తోటి దానికి సంబంధించిన అంశాలతోటి పరిశోధన చేసే అవకాశాన్ని కలిగిస్తారనమాట. అలాగా భారతదేశం నుంచి చాలామంది ఈ న్యూటన్ ఇంటర్నేషనల్ ఫెలోషిప్కి టర్న్ అయ్యారు. దానిలో మనకి ఇప్పుడున్న పర్సన్ ఎవరు అంటే తోటా చిరంజీవి. ఈ తోటా చిరంజీవి తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి. ఇతనికి యూకే అండ్ ఇతర దేశాల ఇన్నోవేషన్ రీసెర్చ్ కింద ఇంటర్నేషనల్ కొలాబరేషన్ పార్ట్లో ఇతనికి ఈ రాయల్ సొసైటీ న్యూటన్ ఇంటర్నేషనల్ ఫెలోషిప్ని ప్రదానం చేయడం జరిగిందనమాట. దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఇతను ఈ రీసెర్చ్ టైంలో ఉన్నన్ని రోజులు వాళ్ళు అతనికి స్టైఫండ్తో పాటు అతని రీసెర్చ్ కాలమ్స్, రీసెర్చ్ ఏవైతే చేస్తారో వాటికి కావాలని సదుపాయాలన్నీ కలగజేస్తారనమాట. అంతేకాకుండా వాటిని అంతర్జాతీయ జర్నల్స్గా వాటిని ప్రచురణ చేయడం కూడా జరుగుతుంది. సో వాటికి కావాల్సిన పేటెంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా హోల్డ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. స్పెషల్ టర్న్ అది. తర్వాత ఇక్కడ మనకి అసలు ఫస్ట్ ఈ royal society Newton international fellowship వచ్చిన వ్యక్తి ఎవరు అంటే మనకి భారతదేశానికి చెందిన అర్ధాసీర్ కుర్సేడ్జీ అనమాట. అర్ధాసీర్ కుర్సేడ్జీ ఈయన పార్సీ అనమాట. పార్సీలు తెలుసు కదా, పార్సీ వ్యక్తి అనమాట ఇతను. అర్ధాసీర్ కుర్సేడ్జీ వాడియా 1808 1877 ఆ టైంకి చెందిన వ్యక్తి అనమాట. ఈయన భారతదేశం నుంచి మొదట రాయల్ సొసైటీ నుంచి ఈ ఫెలోషిప్ వచ్చిన ఫస్ట్ పర్సన్ అనమాట. దేనికి అని అంటే షిప్ బిల్డింగ్లో మెలకువలు దాని మీద పరిశోధనలు చేసిన కారణంగా ఇతనికి ఈ రాయల్ సొసైటీ న్యూటన్ ఇంటర్నేషనల్ ఫెలోషిప్కి దాన్ని కావాల్సిన ఈ ఫెసిలిటేషన్ ఇతనికి ఇవ్వడం జరిగిందనమాట. That is a point. So Bharat పెట్రోలియంకి చెందిన, భారత్ పెట్రోలియంలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు ఈయన. భారత్ పెట్రోలియంలో FCC మీద, భారత్ పెట్రోలియంలో కెమిస్ట్రీకి సంబంధించిన వ్యక్తి జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు అనమాట భారత్ పెట్రోలియంలో. Fluid catalytic cracking మీద రీసెర్చ్ చేసినందుకు, పరిశోధనలు చేసినందుకు, FCC మీద రీసెర్చ్ చేసినందుకు, ఇది FCC దేనికి సంబంధించింది అంటే మనకి కెమిస్ట్రీ అనమాట, రసాయన శాస్త్రానికి సంబంధించింది. రసాయన శాస్త్రానికి సంబంధించింది కెమిస్ట్రీ. కెమిస్ట్రీకి సంబంధించిన FCC మీద అనమాట, ఫ్లూయిడ్ క్యాటలిస్టిక్ క్రాకింగ్ అనే కాన్సెప్ట్ మీద రీసెర్చ్ చేసినందుకు ఈయనకి దన్న ఈ ఫెలోషిప్ ఇచ్చారు డాక్టర్ తోటా చిరంజీవి అనమాట. Doctor Thota Chiranjeevi. That is a part. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.